ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వికలాంగులకు మా చేతుల మీద రెండు వీల్చైర్లు రెండు స్టిక్స్ ఇవ్వడం అది కూడా షాబీరు ఆధ్వర్యంలో మేము కలిసి వాళ్ళకు మా చేతుల మీద ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు కూడా కొంత వికలాంగులకు గణతంత్ర ఇవ్వడం చాలా అదృష్టంగానే మేము భావించుకుంటున్నాము ఏదైనా కానీ వికలాంగులకు మేము ఎల్లవేళలా మాకు చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తూనే వస్తున్నాము అందిస్తాము దానికి ఏదా ఏ విషయంలో అయినా మన వికలాంగులనే కాకుండా ఏదానికైనా కానీ మీరు ఉండాలా మీరు చేయాలని షాకిరు చాలా ఎప్పుడూ నాతో అడుగుతూనే ఉంటాడు చేస్తూనే ఉంటాడు మేము కూడా వచ్చే వాళ్ళకి చేదోడు వాదోడు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాం అందిస్తాం కూడా అని చెప్పి ఈరోజు వీళ్లకు వీల్చైర్లు రెండు ఒక దాదాపు ఎనిమిది వేలు ఒకటి వీల్చైర్ అవుతుంది ఆయన స్టిక్స్ వాళ్ళ ముసులలో పెట్టుకునేటువంటి స్టిక్స్ కుడ ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయంగా నేను భావించుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించి నేను వాళ్లకు సహాయ సహకారాలు అందించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వీళ్ళకు స్టిక్స్ ఇద్దరికి రెండు స్టిక్స్ ఇచ్చాము రెండు వీల్ చైర్లు వీళ్ళకు వికలాంగులకు కావున ఇంకా ఏదైనా మా చేత ఇంత సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు ఈ రోజు గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదు ముగించుకొని డెబ్బై ఆరులో అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈ రోజు దివ్యాంగులకు వీల్ మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రరెడ్డి రెడ్డి అన్న చేతి వేయడం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఏ విషయంలో అయినా కూడా శివచంద్రారెడ్డి గారు మనకు ముందుండి నడిపిస్తున్నారు ఈ కాలంలోనే కొద్ది రోజుల క్రితం మనం శివచంద్రారెడ్డి అన్న గారికి కొన్ని అంశాలు అన్న దగ్గర పెట్టినాము పెట్టింటే ఆయన వెంట స్పందించి ఒకటి డీలర్ పోస్టు కానీ ఇంకోటి వేరే వాళ్ళ బిల్ కలెక్టర్ పోస్ట్ కూడా అన్న ద్వారా ఇస్తారని నేను భావించుకుంటున్నాను ఎందుకంటే ఏ విషయంలో కానీ అన్న ముందుండి దివ్యాంగుల కోసం పాటుపడుతున్నాడు ఏ విషయం కానీ ఇప్పుడు సలాల గురించి అవ అడిగారు అవ కూడా న్యాయం చేస్తామని అన్నగారు చెప్పారు ఎందుకంటే దివ్యాంగుల పట్ల మానవత్వం చూపించి ఏదైనా ఉండి వాళ్ళకు సాకారం చేస్తున్నటువంటి మన కొత్తపల్లి సర్పంచ్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదే అదేవిధంగా ఈ స్వాతంత్రం దినోత్సవం రోజున దివ్యాంగుల మధ్యలో అన్నగారు జరుపుకోవడం కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంది ఇంకా దివ్యాంగులకు ఇంకా కొన్ని సేవలు చేయాలని అన్న ద్వారా ఈ కొత్తపల్లిలో ఇంకా కొన్ని జాబ్స్ అయినా దివ్యాంగులకు కానీ కొత్తపల్లిలో కూడా యాడైనా కానీ అన్న ద్వారానే ఈ సాధ్యమైతుందని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా అన్న థ్యాంక్ యూ అన్నయ్య